యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. యెహోషువ గ్రంథం పదకొండో అధ్యాయం, యెహోషువ గ్రంథం పన్నెండవ అధ్యాయము. ఈ పదకొండు పన్నెండు అధ్యాయంలో యెహోషువ తాను యుద్ధాలు ఎలా చేశాడు, తాను ఎట్లా ఆ ఆ ప్రాంతం అంతటిని తన స్వాధీనంలో తీసుకున్నాడో మనం ఇక్కడ చూస్తా రావచ్చు. కానానీయులు మూడో వచనంలో చెప్తా ఉంటున్న మాట, అమోరీలు, హిత్తీలు, పెరిజీలు, జెబూసీలు అందరూ అతి పెద్ద కూటమి. యెహోషువ గ్రంథంలోనే ఎక్కడ లేని కూటమి, అంత పెద్ద కూటమి అందరూ చేరి వస్తా వచ్చారు. బైబిల్ ఇక్కడ వాళ్ళు సముద్ర ఇసుక రేణువుల వలె వచ్చారు అని బైబిల్ చెప్తా ఉంటది. వాళ్ళకి విస్తారముగా నాలుగో వచనం చెప్తా ఉంటది, రథాలున్నాయి, గుర్రాలున్నాయి. కాబట్టి వీళ్ళు పెద్ద కూటమిగా వస్తున్నారు. వీళ్ళ దగ్గర రథాలున్నాయి, గుర్రాలున్నాయి. వీళ్ళు అంతేకాకుండా వాళ్ళు వాళ్ళ ప్రాంతంలో యుద్ధం చేస్తా ఉంటున్నారు. యెహోషువ అయితే యెహోషువ వాళ్ళు ఐగుప్తులో అలవాటు పడిన వాళ్ళు, వాళ్ళు కొత్త ప్రాంతానికి వచ్చి యుద్ధం చేస్తున్నారు. వాళ్ళు వీళ్ళ దగ్గర ఉంటున్నంత ఆయుధాలు, వీళ్ళ దగ్గర ఉంటున్నంత బలము లేకుండా వాళ్ళు యుద్ధాలు చేస్తా ఉంటున్నారు. కనుక వీళ్ళు ఇంత పెద్ద కూటమిగా ఎప్పుడైతే వస్తా వచ్చారో అప్పుడు ఆ పెద్ద కూటమి ఒక పక్కన ఉంటుండగా దాని పక్కనే బైబిల్ గ్రంథంలో చూస్తా వచ్చినట్లయితే ఆరో వచనంలో దేవుని యొక్క వాక్యము యెహోషువకి తోడుగా ఉంటా వచ్చింది. ఎంత పెద్ద యుద్ధమైనా యెహోవా వాక్యము ఎప్పుడైతే వస్తుందో, లేక దేవుని మాట ఎప్పుడైతే మన దగ్గరకు వస్తుందో అది అది సరిపోతుంది మనం మన విజయానికి. కనుక ఇలాంటి అద్భుతమైన ఆ సందిగ్ధపరమైన చాలా కీలకమైన క్లిష్ట పరిస్థితుల్లో మనం చూసినట్లయితే ప్రభు యొక్క వాక్యము యెహోషువ దగ్గరకు వస్తా వచ్చింది. ఏంటి ప్రభు యొక్క వాక్యం యెహోషువ దగ్గరకు వచ్చింది అని అంటే ఒక ఒక ధైర్యం ఇచ్చే మాట, ఒక జాగ్రత్తగా ఉండే ఒక హెచ్చరిక. నిజంగా ఈ రెండు మాటలు చాలా బ్యాలెన్స్ గా ఉంటాయి లేఖనాల్లో. లేఖనాల్లో ఉట్టి వాగ్దానాలు తీసుకోవడం మాత్రమే కాదు, కానీ వాగ్దానంతో పాటు ఆజ్ఞలు కూడా తీసుకోవాలి. కనుక ఇక్కడ బాధ్యతలు కూడా ఇస్తున్నాడు, ధన్యతలు కూడా ఇస్తున్నాడు. ఈ రెండు విషయాలు మనము ఇక్కడ ప్రభు యెహోషువకి ఇస్తా ఉంటున్నట్టు చూడొచ్చు. ఒక ధైర్యం ఇస్తా ఉంటున్నాడు, యెహోషువ భయపడొద్దు, వీళ్ళని చూస్తుంటే బహుశా ఇంత విస్తారంగా ఉన్నారేమో, కానీ నువ్వు భయపడడం అవసరం లేదు. ఎందుకు అని అంటే రేపటి లోపల, రేపు ఈ సమయం లోపల వీళ్ళందరూ చనిపోతారు. ఎంత పెద్ద మాట కదా! ఇరవై నాలుగు గంటల లోపల ఇంత పెద్ద సైన్యాన్ని దేవుడు తుడిచేస్తాను అని చెబుతా వచ్చాడు. దేవుడు తుడిచేస్తాను అని చెప్పిన దానికి ఖచ్చితంగా యెహోషువకి నమ్మకం ఉంది. ఎందుకు అని అంటే ఆయన నీళ్ళని ఆపిన దేవుడు, సూర్యుడిని ఆపిన దేవుడు, వడగళ్ళు కురిపించిన దేవుడు, ఆ గోడలు కూల్చిన దేవుడు, దేవుడు ఏదన్నా చేయగలడు కనుక దేవుని మాట భరోసాతో యెహోషువ నిమ్మల పడతా వచ్చాడు. అయితే దాని తర్వాత రాయబడుతున్న మాట ఒక బాధ్యత, ఒక హెచ్చరిక వచనం కూడా ఇస్తా ఉంటున్నాడు. ఏంటి ఆ హెచ్చరిక మాట అంటే, వాళ్ళు విస్తారమైన గుర్రాలు, వాళ్ళకి విస్తారమైన రథాలు ఉన్నాయి కదా, ఈ గుర్రాలు రథాలు మీరు ఉపయోగించకూడదు, రథాలన్నింటినీ కాల్చేయండి, గుర్రాలన్నింటినీ అవి కుంటివిగా చేసేయండి, అంటే అవి పనికి రానట్టు చేసేయండి.
వాస్తవంగా చూస్తా వచ్చినట్లయితే యెహోషువ వాళ్ళకి కొరతే గుర్రాలు రథాలు అవి వాళ్ళకి లేవు. వాళ్ళు ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చారు కాబట్టి అవి వాళ్ళ దగ్గర లేవు. అవి వాళ్ళకి యుద్ధానికి చాలా ఉపయోగపడతాయి అని మెదడు కనిపిస్తుందేమో, కానీ బైబిల్లో ప్రభు చెప్తా ఉంటున్నాడు అవి మీకు ఉపయోగపడవు, అవి తీసేయండి అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. మెటికి ఎప్పుడైతే దాన్ని పూర్తిగా తీసివేయడానికి ఇష్టపడతా వచ్చాడు యెహోషువ, దేవుడు ఇంకా అధికమైన విజయాన్ని అనుగ్రహిస్తా వచ్చాడు. మన జీవితాల్లో కూడా మనము ప్రభు ఏదైతే చెబుతాడో చెప్పింది చెప్పినట్టు వినేయడం చాలా ప్రాముఖ్యం. ఇక్కడ యెహోషువ బయటికి చేసే యుద్ధాల కంటే లోపల చేసే యుద్ధం చాలా కీలకమైంది. ఎందుకంటే వీళ్ళు యెరికో మీద యుద్ధం చేశారు, కానీ ఆకాను లోపల యుద్ధంలో తన మనస్సు యుద్ధం, తన స్వభావం యుద్ధం, తన ఆంతర్యుద్ధం, తన రహస్య యుద్ధంలో, తన లోపల యుద్ధంలో ఎప్పుడైతే ఓడిపోతా వచ్చాడో ఇశ్రాయేలీలు బయట కూడా ఓడిపోతా వచ్చారు. మన జీవితాల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన చాలా కీలకమైన విషయం, మనం ఎప్పుడైతే లోపల ఓడిపోతామో ఆ ఓటమి ఖచ్చితంగా ఏదో ఒక రోజు బయట కూడా దాని పర్యవసానాన్ని చూపిస్తుంది. కనుక మనం లోపల విజయము చాలా ప్రాముఖ్యమైనది. యెహోషువ దినాన్న యెహోషువ ఖచ్చితంగా ఆశ ఉండి ఉంటుంది, ఈ గుర్రాలు తీసుకోవాలి, రథాలు తీసుకోవాలని. కానీ ప్రభు చెప్తా వచ్చాడు, ఆ గుర్రాలు రథాలు నీకు అవసరం లేదు, తీసే అని చెప్తా వచ్చినప్పుడు యెహోషువ దాన్ని విశ్వసించి దాన్ని తొలగించడానికి కూడా ఇష్టపడతా వచ్చాడు. ప్రభు అద్భుతంగా విజయం ఇస్తా వచ్చాడు. ఆ ప్రాంతం అంతటిని యెహోషువ తన స్వాధీనంలో తీసుకొని ఎవరు బ్రతకకుండా వాళ్ళందరినీ కూడా సమూల నాశనం చేస్తా వచ్చారు. బైబిల్ చెప్తున్న తొమ్మిదో వచనంలో యెహోషువ ప్రభు చెప్పినట్టే ఆ రథాల్ని తృణీకరించాడు, ఆ గుర్రాల్ని పనికిమాలిందిగా చేశాడు తప్ప ఏదో వాటి బట్టి విజయము అని తన మనసుని ఏమాత్రం కదల్చలేదు. అంతేకాకుండా బైబిల్ చెప్తున్న మాట పదిహేను వచనంలో మోషే ఎన్ని ఆజ్ఞలు అయితే ఇచ్చాడు అన్ని ఆజ్ఞల్ని యెహోషువ పాటిస్తా వచ్చాడు. ఆ ఆజ్ఞలన్నింటినీ యెహోషువ పాటిస్తూ చక్కగా లోపల తన ఆ యుద్ధాన్ని తాను జయిస్తా ఉంటున్నాడు. ప్రభు ఆ మొదటిసారి యెహోషువతో మోషే యొక్క మరణం తర్వాత మాట్లాడినప్పుడు యుద్ధం గురించి మాట్లాడలేదు, తన ఆంతర్య జీవితం గురించి మాట్లాడాడు. మన ఆంతర్య జీవితము మన బాహ్య జీవితం కంటే చాలా ప్రాముఖ్యం. మన ఆంతర్య జీవితము మన సేవా జీవితం కంటే, మన ఆంతర్య జీవితము మన మన బయట ఆ క్రైస్తవ జీవితం కన కనపడే క్రైస్తవ జీవితం కంటే చాలా ప్రాముఖ్యమైంది అని మనం గ్రహించే వారిగా ఉండాలి. ఎప్పుడైతే మనం నిజంగా వీటిని గ్రహిస్తామో, ప్రభుకి అప్పగించుకుంటామో, అప్పుడు ప్రభు మనల్ని నిజంగా అద్భుతంగా బయట కూడా విజయాల్లోనికి నడిపించేవాడిగా ఉంటాడు. మోషే ఇట్లా ఇచ్చిన ఆజ్ఞలన్నీ యెహోషువ పాలిస్తా వచ్చాడు. ఆ ప్రాంతంలో ఏ పట్టణం కూడా ఆ యెహోషువకి గిబియోనీలాగా వాళ్ళు సమాధాన పడలేదు, వాళ్ళు రాజీ పడలేదు. ఎందుకు అని అంటే ఇరవై వచనం చెప్తా ఉంది, దేవుడు వాళ్ళు విపరీతంగా మొండిగా పాపం చేస్తా వచ్చారు కాబట్టి దేవుడు పశ్చాత్తాపానికి అనుమతి ఇవ్వలేదు. కనుక మనం బుద్ధిపూర్వకంగా ఇష్టపూర్తిగా ఒకవేళ పాపంలో కొనసాగుతా ఉంటే దేవుడు పశ్చాత్తాప పడే మనస్సుని తీసేసే ప్రమాదంలో ఉంటాం. ఇది రోమీయులకి రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో కూడా మనం ఇదే మాటని చూడొచ్చు. ఆ రకంగా యెహోషువ ఆ ప్రాంతం అంతటిని జయిస్తా వచ్చాడు.
విపరీతంగా విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తా వచ్చాడు. దేశమంతట్లో యుద్ధం ఆగిపోతా వచ్చింది. ఆ తర్వాత అధ్యాయం పన్నెండో అధ్యాయానికి ఎప్పుడైతే వస్తామో, ఆ ఈ యోర్దాన్ నది దాటక మునుపు షీహోను, ఓగు, ఆ ట్రాన్స్ జోర్డన్ అంటే అటువైపు ఉంటున్న రెండున్నర గోత్రాలకి ఉంటున్న భూభాగము మోషే జయించినట్టు మనం చూడొచ్చు. మోషే వాటిని జయించి ఆయన ఆ వాళ్ళకి ఇస్తా వచ్చాడు. కనుక అక్కడి నుంచి యెహోషువ బయలుదేరుతా వచ్చాడు. యోర్దాన్ దాటిన తర్వాత ముప్పై ఒకటి రాజుల్ని యెహోషువ జయించినట్టు మనము ఈ అధ్యాయంలో చూడొచ్చు. మెటుకి ఈ ముప్పై ఒకటి రాజుల్ని జయించినప్పటికీ ఇక్కడ ఒక కీలకమైన విషయాన్ని మనం గమనించాలి. ఆ యెహోషువ ఈ ఈ మోషే వీళ్ళు తీసుకున్న ఈ ప్రాంతం అంతా ఒక యాభై మైళ్ళు పొడుగు, ఒక నూట యాభై మైళ్ళు వెడల్పు. ఆ ప్రాంతాన్ని వాళ్ళు జయిస్తా వచ్చారు. కనుక వీళ్ళు చిన్న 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 రాజులు వీరిపై వాళ్ళు విజయాన్ని సంపాదిస్తా వచ్చారు. ఇలా వీళ్ళు ఆ ప్రాంతం అంతటిని స్వాధీనపరుచుకుంటా వచ్చారు. ఆ ప్రాంతాన్ని వీళ్ళు గెలిచారు, కానీ ప్రాంతాన్ని పూర్తిగా స్వాధీనపరచుకోలేదు. ఎందుకు అనంటే యెహోషువ దగ్గర ఉన్న సైన్యం తక్కువ. యెహోషువ దగ్గర ఉంటున్న తక్కువ సైన్యంతో ఆయన ఏమాత్రము విజయం సంపాదించిన తర్వాత అక్కడ కొంతమందిని పెట్టి దాన్ని పూర్తిగా లోబరుచుకునే అంత మంది యెహోషువ దగ్గర లేరు. వాళ్ళందరూ యుద్ధానికి వెళ్ళిపోతా వచ్చారు. వెళ్ళడం, ఒక ప్రాంతంలో రాజును జయించడం, ఇదిగో మేము జయించాం, మాది ఊరు అని చెప్పి మరుసటి ఊరికి వెళ్ళిపోతా వచ్చారు. కనుక వీళ్ళందరూ అలా కదిలి వెళ్ళిపోతూ హెబ్రోన్ జయించేశారు, డేబీర్ జయించేశారు. అయితే న్యాయాధిపతుల గ్రంథంలో చూసినట్లయితే ఒత్నీయేలు, ఆ తర్వాత కాలేబు వీళ్ళు హెబ్రోన్ జయించారు, వీళ్ళు డెబీర్ జయించారు అని రాస్తా ఉంటారు. అంటే దాని దాని అర్థం ఏంటంటే రాజుని యెహోషువ తన సైన్యము జయించేస్తా వచ్చింది. కానీ వీళ్ళు మరలా వచ్చి అక్కడ స్వాధీనపరుచుకుని ఆ ప్రజలని అదుపుకొని ఆ ప్రజల మీద పూర్తి విజయాన్ని వాళ్ళు సంపాదించుకుంటా వచ్చారు. కనుక రాజుతో యుద్ధం చేసి ఒక్కసారి విజయం పొందడం వేరు, అయితే ఆ ప్రాంతానికి వచ్చి ప్రతి దినం వాళ్ళని అదిమేసి పూర్తిగా స్వాధీనపరచుకోవడం వేరు. క్రైస్తవ జీవితంలో కూడా ఈ రెండు చాలా కీలకమైనది. రక్షించబడేది ఒక్కసారే, అంటే పాపం యొక్క శిక్ష నుంచి ఒకటేసారి ప్రభు మనకి విడుదల ఇచ్చేస్తాడు, విజయం ఇచ్చేస్తాడు, మనం పాపం యొక్క శిక్ష నుంచి బయటకు వచ్చేస్తాం. అయితే మన లోపల ఉంటున్న ఆ ఆ పాపపు నైజం ఏదైతుందో ప్రతిరోజు పోరాటం, ప్రతిరోజు పోరాటముగా మనము చూస్తానే రావాలి. కానాన్లోనికి విజయం సంపాదించడం చాలా సులువుగా ఆ యెహోషువ సంపాదించేయగలుగుతా వచ్చాడు. కానీ స్వాధీనపరచుకోవడం అనేది ఎన్నో సంవత్సరాలు పడతా వచ్చింది. దావీదు కాలంలో కూడా వాళ్ళు యెబూసీయుల్ని ఆ రోజు స్వాధీనపరచుకుంటా వచ్చారు. కనుక రక్షించబడేది ఒక్కసారి జరిగిపోయేది, కానీ పరిశుద్ధపరచబడేది రోజు జరిగే ప్రక్రియ. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మా జీవితాల్లో పూర్తిగా నీ మీద ఆనుకొని ఆధారపడి దేవా కేవలం రక్షించబడ్డమే కాదు, కానీ విజయం మీద విజయం మీద విధేయత చూపిస్తూ విజయంలో నడవడానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.